నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ దేశ వ్యాప్తంగా వామపక్షాలు నిరసనలు ఈ సందర్భంగా గూడూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్ సిపిఎం నగర కార్యదర్శి జోగి శివయ్య మాట్లాడుతూ పది సంవత్సరాల మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తుంది దేశంలో రైతులకు కనీస మద్దతు ధర దక్కటం లేదు మోడీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు ప్రభుత్వ సంస్థలని ప్రైవేటు పరం చేసే పనులు మోడీ ప్రభుత్వం ఉంది కార్పొరేట్ కంపెనీలకు సానుకూలంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ను దేశ ప్రజలు వామపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి అన్ని మతాలను గౌరవించాలి అధికారంలో ఉన్నప్పుడు పాలన పక్కన పెట్టి సన్యాసుల వలె తిరుగుతూ ఉండకూడదు ప్రజలు పరిపాలన చేయమని మెజారిటీతో గెలిపించి అధికారాన్ని ఇచ్చారు రాష్ట్రాన్ని దోచిపెట్టి అధానికి దాని గురించి మాట్లాడకుండా ప్రజల సెంటిమెంట్ తీసుకొచ్చి ఓట్లు పొందాలనుకుంటే ప్రజలు ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్తారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ప్రజలు అసంతృప్తి ఉన్నారు పవన్ కళ్యాణ్ తన పార్టీ అజెండా పక్కన పెట్టి బీజేపీ అజెండా ఎత్తిర పెట్టుకుని సనాతన వాదంతో తిరుగుతున్నాడు సనాతన అజెండా పవన్ కళ్యాణ్ తన పార్టీలో ఎప్పుడు పెట్టాడు అని చెప్పాలి పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు అందరూ క్రిస్టియన్స్ తన పిల్లలు క్రిస్టియన్స్ జనసేన పార్టీ ఒకరు సర్క్యులర్ పార్టీ చక్రాలు విధానాలు పాటించకుండా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు హిందూ మతవాదాలు తిరుగుతూ సనాతన వాదం జెండా నాది అంటే ప్రజలు హర్షించరు సనాతన వాదంతో దేశం ఎప్పుడూ ముందుకెళ్లదు పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని తెలుసుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ నగర కార్యదర్శి ఎస్కే కాలుష్య చిల్లకూరు మండల కార్యదర్శి జి రమేష్ ఏఐవైఎఫ్ మాజీ నాయకులు సునీల్ డిహెచ్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎంపీ ఎంబేటి చంద్రయ్య నాయకులు వెంకటయ్య నాయకులు మణి సురేష్ ప్రసాద్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు కేంద్రీట్ తెలుసు కానీ ఆ బడ్జెట్ అనే విషయం లోనిగా ఆలోచిస్తే అన్ని లక్షల వరకు ఇరవై ఒక పన్నెండు లక్షలకి ట్యాక్స్ కట్టబోలేదు దాంట్లో మన పబ్లిక్ కూడా ఓనబడుతున్నాయి బడ్జెట్ మాకు రాలేదు మోదీ గారు మూడు మూడు సార్లు ఆయన ఇప్పుడు ఆయనే సంతాడు దాని కాబట్టి మన పబ్లిక్ చాలా విధానం ఏంటంటే గతంలో నలభై నాలుగు నలభై నాలుగు చట్టాలు చూసి వాళ్ళు మళ్ళించి అంబాయి ఆరు కూడా అనుకూలంగా నాలుగు చట్టాలు ఏర్పాటు చేశారు ఈ నాలుగు చట్టాల వల్ల కూడా మన రైతాంగానికి చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా ఇబ్బందికరమైన చట్టాలు ఉన్నాయి మన అన్ని వామస్ రాజు దాన్ని మంచి తెలుసుగా ఈ సత్తాలు బాగలేదు నాకు అనుకూలంగా సత్తాలు ఉండాలా నిన్న వ్యక్తి చేశామని చెప్తే ఆయన మీద అయిపోయిందే అయిపోయిందే ఈ కొట్టి అమ్మానం అని చెప్పి నేను ఒప్పందాలు చేశాడు ఏదో మనం ప్రజలు చట్టాలు ఆ యొక్క పరిస్థితితో అమ్మాయి తప్పితే ఒక లాభుడికి ఒక ఉద్యోగస్తులు కానీ అదేవిధంగా వ్యవసాయ ఆస్తులు కానీ రైతాంగానికి పని పనిచేయదు ఈరోజు పరిస్థితి తెలుసు మన యువత యువకులు కూడా ఉద్యోగాలు లేక వాళ్ళు ఇంటి అదొక భాగం అయితే దేశానికి చెందిన పెట్టే రైతులు అన్నింటినీ పనులు కూడా అయిపోలేక దానిపోయాడు రైతు కూడా ఐదు అనేది కూడా అది కూడా కాకుండా ఈరోజు వ్యవసాయ చాసం తెలుసు ఉపాధానికి అద్భుతంగా పక్కన ఈ యొక్క శాశ్వత ఉద్యోగం కాబట్టి ఆ ప్రభుత్వం దాని కూడా ఓ ప్రభు నిన్ను మేము అందరం కలిసి మా యొక్క ఆంధ్రప్రదేశ్ ఓట్లు ప్రధానమంత్రి గారు దాన్ని గుర్తుపెట్టుకోవడం పెట్టుకో ముందు జగన్మోహన్ గారు ఆయన ఏంటంటే మీరుతో ప్రత్యే మీతో చేదాడు అదేవిధంగా బాబు తెచ్చాడు ఈ బాబున్న నాతో కలిపాడు ఎందుకు పక్కకు రాదు బాబున్న